Dr. Prabhu Kumar Charlagani, President, Indian Medical Association, Banjara Hills. ఇప్పుడు ప్రశ్న, హెచ్ఎంపీ వైరస్ భారత్ని కబలిస్తుందా? హెచ్ఎంపీ వైరస్ చైనాలో ఆల్రెడీ అవుట్బ్రేక్ అయ్యి సమస్యల్ని సమస్యాత్మకంగా ఆ దేశాన్ని వణికిస్తున్నప్పుడు భారత్ని కూడా వణికిస్తుందా అన్నది ప్రశ్న. అయితే భారత్లో 2001లోనే ఈ జబ్బు కనిపెట్టబడింది నెదర్లాండ్స్లో. అప్పుడప్పుడు స్పొరాటిక్గా ఈ కేసెస్ రికార్డ్ అవుతూనే ఉన్నాయి. ఈరోజు కొత్తగా మనం ఈ వైరస్ని చూడటం లేదు. ఈ వైరస్ హెచ్ఎంపీ వైరస్ ఇప్పుడు అక్కడ ఒక అవుట్బ్రేక్గా మారి ఎపిడెమిక్ నుంచి ఇప్పుడు అక్కడ పాండమిక్గా దేశమంతా ప్రబలింది కాబట్టి ఇది చర్చనీయాంశమైంది. అదేవిధంగా చూస్తే ఇప్పుడు భారత్ని కబలిస్తుందా అంటే మనకి అక్కడక్కడ స్పొరాటిక్ ఇన్స్టెన్సెస్ ఆఫ్ కేసెస్ చాలా రోజుల నుంచి ఈ వింటర్ సీజన్లో రికార్డ్ అవుతూనే ఉన్నాయి, నమోదవుతూనే ఉన్నాయి. కానీ అయితే మన భారత్ని కూడా కబలిస్తుందా అంటే ఆల్రెడీ మనకి అనేక సందర్భాల్లో స్పొరాడిక్ ఇన్సిడెంట్స్ చూస్తున్నాం. కొంతమంది పల్మనాలజిస్టులు, కొంతమంది పీడియాట్రిషియన్స్ ఆల్రెడీ ఈ కేసుల్ని ట్రీట్మెంట్ చేస్తూనే ఉన్నారు. అయితే భారత్ మొత్తం వ్యాపిస్తుందా లేదా అనేది ప్రశ్నార్థకం. ఎందుకంటే ఇది ఇంకా ఎర్లీ స్టేజ్, దాని మీద మనం డిస్కస్ చేయడానికి ఇంకా ఇది ఎర్లీ స్టేజ్గా మనం పరిగణించవచ్చు. అయితే భారతదేశం మొత్తం ఈ జబ్బు వ్యాప్తి చెందుతుందా, భయపెడుతుందా, భారతదేశాన్ని మొత్తం కబలిస్తుందా అని ఇంకా ప్రశ్నార్థకంగానే ఉంది. అయితే మనకి ఈ జబ్బు భారతదేశం అంతా కూడా వచ్చే అవకాశం లేకపోలేదు, భారత్ని కూడా కబలించేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి మనము ముఖ్యంగా చేయాల్సినటువంటి అప్రోప్రియేట్ బిహేవియర్ ఏదైతే సమాజంలో తుమ్మకపోవడం, దగ్గకపోవడం, తర్వాత మాస్క్ని ధరించడం, చేతులు శుభ్రంగా కడుక్కోవడం, సోప్ తోటి కానీ శానిటైజ్ చేసుకోవడం, ఇలాంటి ప్రముఖమైనటువంటి కార్యక్రమాలు ఇదివరకు కోవిడ్లో మనం ఏమైతే చేసామో, సోషల్ గ్యాదరింగ్లోకి వెళ్ళకపోవడం, ఫిజికల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయటం, సామాజిక దూరం మనం కొంచెం దూరాన్ని పాటించడం, వాకింగ్ చేసేటప్పుడు కానీ మనం ఒక ఏదైనా క్లోజ్డ్ సర్క్యూట్స్లోకి వెళ్ళేటప్పుడు, క్లోజ్డ్ ప్లేసెస్లోకి వెళ్ళేటప్పుడు వెంటిలేషన్ ప్రాపర్గా చూసుకోవటం, ఈ విధంగా కొన్ని కార్యక్రమాలు చేయటం ద్వారా, అంటే కోవిడ్లో ఇవన్నీ మనకు అలవాటైనయే, మాస్క్ ధరించడం, బహిరంగంగా తుమ్మకపోవడం, బహిరంగ ప్రదేశాల్లో ఉయ్యకపోవడం, మాస్క్ ధరించడం, చేతులు శుభ్రంగా కడుక్కోవడం, శానిటైజ్ చేసుకోవడం, ఇదివరకు చేసిన పనులే తిరిగి చేస్తూ చక్కటి నిద్ర, మంచి ఆహారం, పౌష్టికాహారం తీసుకోవడం, మంచిగా నిద్రపోవడం, అదేవిధంగా కోవిడ్ అప్రోప్రియేట్ బిహేవియర్ ఏదైతే ఫాలో అయ్యామో అలాంటి అప్రోప్రియేట్ బిహేవియర్ మళ్ళీ ఫాలో అవ్వడం వల్ల ప్రతి విషయాన్ని సున్నితంగా తీసుకుంటూ ఏది కూడా ఓవర్ యాంగ్జైటీ, యాంగ్షియస్ లేదా స్ట్రెస్గా మనం ఫీల్ అవ్వకుండా కనుకుంటే ఈ వ్యాధిని భారతదేశం అంతా వ్యాప్తి చేయకుండా ఉండొచ్చు. మనకు ఆల్రెడీ ఇదివరకు మనకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి కోవిడ్ తోటి ఇప్పుడు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఈ వ్యాధిని మనం అరికట్టడానికి, కట్టడి చేయడానికి అవకాశం ఉంటుంది.